మామిడికాయ పులిహార తయారు చేద్దాము. మామిడికాయ పులిహారకి కావలసిన పదార్థాలు: మామిడికాయ, నేను రెండు మామిడికాయ ముక్కలు తొక్క తీసి ఇలా కట్ చేసి పెట్టాను. దీన్ని మనము మిక్సీలో వేసుకుందాము. ఇక మిక్సీ వేసి మెత్తగా చేసుకొని ఇక ఆ గుజ్జుని రైస్లో కలుపుకోవచ్చు. తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఏమో మినపప్పు, ఒక స్పూన్ ఆవాలు, ఒక రెండు టేబుల్ స్పూన్ వచ్చేసి పల్లీలు, వీటి ఆయిల్, వీటితోటి మనము మామిడికాయ పులిహార తయారు చేద్దాము. మామిడికాయ ముక్కల్ని మిక్సీ వేద్దాము. చూడండి, రెండు రెండు మామిడికాయలు తొక్కు తీసి చక్కగా మిక్సీ వేసుకున్నాను కదా, ఇంత వచ్చింది గుజ్జు. ఇక ఒకటి పావు గ్లాసు అన్నం ఉడికించి పెట్టుకున్నాను నేను. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేద్దాము. ఈ మామిడికాయ గుజ్జులో కొంచెం ఒక స్పూను వేసాను. ఇప్పుడు వచ్చేసి ఆయిల్ బాండెట్లో పోసి కొంచెం ఎక్కువగానే పోసుకోవాలి, చాలానే పడుతుంది ఆయిల్. ఆయిల్ బాగుంటే టేస్ట్ బాగుంటుంది. ఫస్ట్ మాత్రం పల్లీలు వేసుకోవాలి, ఎందుకంటే అవి కొంచెం లేటుగా వేగుతాయి కాబట్టి. పల్లి పల్లీలు వేసుకున్నాక పల్లీలు వేగిపోయాయండి. తర్వాత మనము మినపప్పు, జీలకర్ర అదొక స్పూన్ అదొక స్పూను, ఆవాలు ఒక స్పూను, తర్వాత పచ్చిమిర్చి తీసుకున్నాం కదా, అవి కూడా డైరెక్ట్ వేసేయాలి. సిమ్లోనే వేయించుకోవాలండి, లేకపోతే పోపు మాడకూడదు. ఈ తర్వాత కొంచెం పసుపు కూడా యాడ్ చేయాలండి మనము. చూసారా, పోపు బాగా వేగిపోయిందండి ఫస్ట్. తర్వాత కరివేపాకు వేయాలి, బాగా ఫ్రెష్గా ఉండాలి. అలా చిటపట్లాడుతా వేగితే చాలా టేస్ట్ వస్తుంది. నెక్స్ట్ ఒక స్పూన్ పసుపు వేసుకుందాము. ఒక స్పూన్ పసుపు వేసుకొని ఇక స్టవ్ ఆపేసేయాలి. ఓకే, స్టవ్ ఆపిన దాంట్లో మనము రైస్ని యాడ్ చేద్దాము. ఈ రైస్ని బాండిల్ పెద్దదిగా ఉంది కాబట్టి నేను ఇందులోనే కలుపుకుందామని ఇందులో యాడ్ చేశాను. ఈ రైస్ మీద ఇప్పుడు మనం కొంచెం మామిడికాయ గుజ్జు ఉంది కదా, ఉప్పు కలుపుకున్నాం కదా, దీన్ని వేడి మీద ఇలా వేసుకొని ఇక మొత్తం కలుపుకుంటే మామిడికాయ పులిహోర రెడీ అయిపోతుంది. చాలా టేస్ట్ బాగుంటుంది, చిన్నపిల్లలు ఇష్టంగా తింటారు.
మామిడికాయ పులిహోర తయారీ విధానం ఇంతే, చాలా సులభంగా ఉంటుంది. జస్ట్ తొక్కు తీసి గుజ్జు పెట్టుకున్నామంటే ఇంకేముంది, పోపు పెట్టుకోవటం. ఒకవేళ రైస్ ఆల్రెడీ ఉంటుంది కదా ఇంట్లో, అలా కూడా రెడీమేడ్గా పిల్లలకి టిఫిన్ లాగా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఈ టైంలోనే మనకి వేసవి టైంలోనే కదా మ్యాంగోస్ దొరికేది. ఈ టైంలో పులిహోర చేసుకోవచ్చు. పచ్చి మామిడికాయ పులిహోర టేస్టీ టేస్టీ రెడీ.